హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఇంట్లో పిల్లల కోసం పొంగడాలు వేసానండి. పాకం పట్టే పని లేకుండా బియ్యం నానబెట్టి సింపుల్గా అయితే పొంగడాలు అయితే చేశానండి. ఈ పొంగడాల రెసిపీ నేను ఫస్ట్ టైం చేశాను. ఎప్పుడు కూడా అరిసెలు కానీ పాకుండలు కానీ చేసినప్పుడు ఆ సెలవిడితోటైతే ఇంట్లో పొంగడాలు అయితే చేసేవారు. ఇప్పుడైతే ఫస్ట్ టైం నేను చేశాను. చాలా బాగా కుదిరిందండి. మెత్త మెత్తగా చాలా బాగున్నాయి కూడా. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మా హస్బెండ్ కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. అయితే ఎలా చేశానంటే ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకుని నైట్ పడుకునేటప్పుడైతే నానబెట్టానండి. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ప్రాసెస్ అయితే చేశాను. ఈ ఓవర్ నైట్ అంతా కూడా నాని ఈ నాని బియ్యాన్ని అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. లైట్గా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టేసుకున్నాను మెత్తగా. ఈ మిక్సీ పట్టేటప్పుడే ఒక 2 యాలకులు తీసుకుని అవి కూడా వేసేసి మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఈ పిండిని అయితే పక్కన పెట్టుకుని బెల్లం అయితే కరగబెట్టుకోవాలండి. నేను ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు బెల్లం అయితే తీసుకున్నానండి. ఇలా బెల్లం తీసుకుని కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి బెల్లం అయితే ఇలా కరిగించుకుంటే సరిపోద్దండి, పాకం ఏం అవసరం లేదు. ఈ బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఈ సిరప్ అయితే పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఇది చల్లారే లోపల కొబ్బరి ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక పావు వంతు కొబ్బరి ముక్క తీసుకుని దాన్ని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ అలా కట్ చేసుకుని నేతిలో అయితే ఫ్రై చేసుకోవాలండి. వాటిని కూడా చల్లారి పెట్టుకోవాలి. ఈ లోపు బెల్లం సిరప్ అయితే చల్లారిందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ బియ్యం పిండిలో అయితే బెల్లం సిరప్ అయితే యాడ్ చేసుకున్న మైదా పిండి కూడా చక్కగా ఎక్కడ ఉండలేకుండా కలుపుకుని ఈ కొబ్బరి ముక్కలు కూడా కొంచెం గోరువెచ్చగా చల్లారుతాయండి. ఇలా ఉన్నప్పుడు అయితే వీటిని యాడ్ చేసుకోవాలి. బెల్లం సిరప్ కానీ కొబ్బరి ముక్కలు కానీ వేడిగా ఉన్నప్పుడైతే ఇందులో యాడ్ చేయకూడదు. ఇలా గోరువెచ్చకున్నప్పుడు వీటిని కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి చిటికెడు సాల్ట్ని, పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకుని ఇవంతా కూడా ఉండలేమి లేకుండా మంచిగా వీడియోలో చూపించిన విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న ఈ బియ్యం పిండి బ్యాటర్ని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండి బాగా నానితే పొంగడాలు చాలా ఫ్లఫీగా చాలా మెత్త మెత్తగా బాగుంటాయండి. ఇలా బాగా నానిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక బాండీ పెట్టుకోవాలి. నేనైతే ఐరన్ బాండీ పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత గుంత గట్టి తీసుకోవాలండి. మనం పప్పుచారు గట్టి అంటారు కదా, అలాంటి గుంత గట్టి తీసుకుని ఒక్కొక్క గట్టి చొప్పున అయితే ఈ ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న వెంటనే చూసారా ఎలా పైకి చక్కగా బూరెలా పొంగుతుందో, అంతేనండి. ఇలా రెండు వైపున కూడా మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకుంటే పొంగడాలు రెడీ అయిపోతాయండి. పాకం పట్టే పని లేకుండా సింపుల్గా అప్పటికప్పుడు చక్కగా మనం చేయాలనుకున్నప్పుడు ముందు రోజు నైటు బియ్యం నానబెట్టుకుంటే సరిపోద్దండి. మనకి టైం ఎక్కడ ఎక్కువ అవుతుంది అంటే బియ్యం నానబెట్టుకునే ప్రాసెస్లోనే కొంచెం ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. ఇంకా మనం స్టార్ట్ చేయడం మొదలు పెట్టామంటే అంతా కూడా చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. బియ్యం నానబెట్టుకుని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఖాళీ కాబట్టి ఆ టైంలో ఇంటికాడ ఉండే ఉమెన్స్ కోసం అయితే చెప్తున్నాను, వర్కింగ్ ఉమెన్స్ కోసం అయితే కాదు. చక్కగా బియ్యం మనం పిండి రుబ్బుకున్నట్టుగానే ఇలా బియ్యం పిండిని రుబ్బేసుకుని వెంటనే చక్కగా బెల్లం సిరప్ కలిపేసుకుని వెంటనే ఈజీగా ఒక్కలే చేసేసుకోవచ్చండి. ఈ పొంగడాలు వేయడం కూడా ఎక్కువ టైం అయితే పట్టలేదండి. చూసారు కదా, ఒకటి తీస్తూనే ఇంకోటి పోసేసుకుంటూ ఇలా ఈజీగా వెంటనే వెంటనే చేసేసుకుంటామేనండి. ప్రాసెస్ అంతా కూడా చాలా త్వరగా అయిపోయింది. రెండో వాళ్ళ హెల్ప్ లేకుండా ఈజీగా మనమే చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఇలా హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే స్వయంగా మన చేతులతోటే ఇలా పిల్లలకి చేసి పెడితే మనకి తృప్తిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి. ఎప్పుడు పెట్టే కాకుండా ఇలా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా పెడితే పిల్లలు కూడా తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎప్పుడు పెట్టే పెడుతూ ఉంటే పిల్లలకి బోరు కొట్టి బయట ఫుడ్ అడుగుతూ ఉంటారు కదా, అప్పుడప్పుడు వెరైటీ ఫుడ్లు చేసి పెడుతూ ఉంటే పిల్లలు కూడా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఈ రోజు మా అమ్మ మా కోసం ఏం చేసిందో అని ఆలోచించుకుంటూ ఎంతో ఆశతోటైతే ఇంటికి వస్తూ ఉంటారు కదా. మా పిల్లలైతే అలాగే వస్తారండి. రాగానే ఇలా చేసి పెడితే పిల్లలు ఒకటి లేదా రెండు తిన్నారంటే వాళ్ళ కడుపు ఫుల్ అయిపోద్ది, మనం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. అంతేనండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేసేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ఫాలో చేసేయండి. Thank you.